ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త 13వ అధ్యాయము 23వ వచనం. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యం విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించుననెను. ఈ యొక్క విత్తనం అనేది ఏంటి? మంచి నేల అంటే ఏంటి? విత్తనము దేవుని యొక్క మాట. అవి ఎక్కడెక్కడ పడుతున్నాయంట? త్రోవ పక్కన పడుతున్నాయి. అదే రీతిగా రాళ్ళలో పడుతున్నాయి. త్రోవ పక్కన ఉన్నాయి కూడా వాక్యం అనే విత్తనము త్రోవ పక్కన పడుతుంటే అణిచివేయబడుతుంది. అదే రీతిగా రాతి నేల మీద పడితే ఏమవుతుంది? అది కూడా రాళ్ళు ఉండడం మూలంగా అణిచివేయబడుతుంది. ముండ్ల పొదలలో పడటం మూలంగా అది కూడా ముండ్ల పొదలు, ఆ పొదలు ఏమవుతాయి? ముండ్లు పొదలు వాటిని అణిచివేయబడుతున్నాయి. వాక్యం అనే విత్తనము మంచి నేలను పడింది ఏమవుతుందంట? వాక్యం విని గ్రహించువాడు. మంచి నేల, మంచి నేల అంటే ఏంటి? మంచి హృదయము, దైవభక్తి కలిగిన వారు, దేవుని ప్రేమించేవారు, దేవుని ఇష్టపడేవారు. వారి యొక్క హృదయంలో వాక్యము విత్తబడితే వాక్యము విని గ్రహిస్తారు. అట్టి వారు సఫలులై ఎలాగా అభివృద్ధి చెందుతారంట? ఒకరు నూరంతలుగాను, ఒకరు అరవదంతలుగాను, ఒకరు ముప్పదంతలుగాను. ఒకరు అంటే ఒక్కరే కాదు, వాక్యం విని దాన్ని గ్రహించుకొని దాన్ని అభ్యసించి దాని ప్రకారం నడుచుకున్నవారు ఈ రీతిగా ఈ మూడు విధాలుగా ఫలించే అనుభవం కలిగి ఉంటారు. వారి జీవితాలు ఫలాలతో, పువ్వులతో, ఫలాలతో నిండి ఉంటుంది. ఆ వృక్షము అంటే ఏంటి? ఆ కుటుంబము, వృక్షం అనే కుటుంబము. నేను చెప్తున్నాను ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను మామూలుగా ఉదాహరణగా చెప్తున్నా. ఒక చెట్టు ఉంది, దానికి పువ్వులు మంచి నేలలో విత్తనం వేస్తే మంచి నేలలో అది ఎలాగా అభివృద్ధి చెందుతుంది? అది చక్కగా చిగుర్చి పెద్దదయ్యి మంచి పువ్వులు, చక్కగా ఆకర్షణీయమైన పువ్వులు. నువ్వు ఏ చెట్టు వేస్తావో ఆ చెట్టు యొక్క పువ్వులు, ఏ కాయలను ఆశిస్తున్నావో ఆ కాయలు సమృద్ధిగా చెట్టుకు వస్తాయి. అదే రీతిగా నీ యొక్క ఆశలు నెరవేరాలంటే, నీ యొక్క సమస్యలు తీరిపోవాలంటే వాక్యము వింటున్నావు, దేవునికి వందనాలు. నీ హృదయంలో ఎత్తబడింది, దేవునికి వందనాలు. దాన్ని విని నువ్వు గ్రహిస్తున్నావు. దేవునికి వందనాలు. ఇందు బట్టి దేవుడు ఏమంటున్నాడు? నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. ప్రతి దానిలో నువ్వు సఫలీకృతం అవుతావు, సఫలమవుతావు. నీ యొక్క కోరికలు సిద్ధింపజేస్తాడు దేవుడు. నీ కోరికలు సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా నూరంతలుగాను, అరవదంతలుగాను, ముప్పదంతలుగాను దేవుడు నిన్ను ఫలింపజేస్తున్నాడు. ఈ యొక్క రోజు, ఈ రోజు, ఈ సమయంలో దేవుడు నీతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. దేవుని మాట అబద్ధం కాదు, నిజమైనది, వాస్తవమైనది. నమ్మితే నీకు సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మాలి, నా దేవుడు నా పట్ల కార్యం చేస్తున్నాడు. ఇన్ని రోజులు నేను నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలించలేకపోయాను. దేవుడు నా జీవితంలో ఈ రోజు నుంచి నన్ను ఫలించడానికి ఇష్టపడుతున్నాడు, నన్ను ఆశీర్వదిస్తున్నాడు, నా కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాడు అని ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని నమ్మినట్లయితే, నువ్వు వాక్యం ఎంతో శ్రద్ధగా వింటున్నావు, దేవునికి వందనాలు. నువ్వెంతగా శ్రద్ధగా ప్రార్థన చేస్తున్నావు, దేవుని యొక్క హస్తాల్లో ఉన్నావు, దేవునికి వందనాలు. దేవుడు మరి నువ్వు ఇంతగా దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, ఆయన యొక్క ప్రేమను రుచి చూచావు కదా, దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడుతున్నాడు. ఈ రోజే మొదలు పెట్టాడు. నువ్వు నమ్ము, నీ జీవితం ఏమవుతుంది? ప్రతి విషయంలోనూ ఫలించే అనుభవం కలిగి ఉంటావు. ఫలించకపోవడం అంటూ ఉండదు. చెట్టు అయితే ఏ రీతిగా మంచి స్థలంలో నాటబడితే మంచి పువ్వులు మంచి కాయలతో ఉంటుందో, ఆ రీతిగా నీ యొక్క నీ బిడ్డలు, నీ యొక్క భార్య, నీ సహోదరుడా, అదే రీతిగా సహోదరి, నీ భర్త, నీ బిడ్డలు, ఇంకా నువ్వు నిన్ను ఎవరైతే ప్రేమిస్తున్నారో వారందరూ ఫలించేవారిగా ఉంటారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు స్పష్టంగా మనతో చెప్తున్నాడు, మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు. నీకు మంచి హృదయాన్ని ఇచ్చాడు దేవుడు. నీ యొక్క హృదయంలో కల్మషం లేదు, నీ యొక్క పాపాల శాపాలను తీసివేసుకున్నావు, దేవుని రక్తంలో కడగబడ్డావు కాబట్టి, నువ్వు వాక్యం విని గ్రహిస్తున్నావు కాబట్టి, నువ్వెంతో దీన మనసుతో నలిగిన హృదయం కలిగి నువ్వు దేవుని యొక్క ప్రేమ కోసం ఎదురు చూస్తున్నావు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు ఈ స్థితిలో ఉన్నావు, గుర్తుపెట్టుకో. ఇంకా నీ యొక్క సమస్యలు ఏదైనా కావచ్చు, చెప్పుకోనివే అవనే, చెప్పుకోలేనివే అవనే, ప్రతి విధమైన సమస్యను దేవుడు దాన్ని తొలగించి నిన్ను ఫలించే ఒక అనుభవంలో ఉంచుతానంటున్నాడు. నువ్వు తప్పకుండా ఫలిస్తావు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు నమ్మకం ఉంచు. అపనమ్మకము నాలో రాకుండా చేయి ప్రభా, నువ్వు ప్రార్థన చేయి. నీ యొక్క అపనమ్మకాన్ని తొలగించుకో. నా దేవుడు గొప్ప దేవుడు, మూడో రోజున లేచిన దేవుడు నాకు దేవుడిగా దొరికాడు, నా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తున్నాడు, నన్ను ఫలింపజేస్తున్నాడు అని నువ్వు మనస్ఫూర్తిగా నువ్వు నమ్మి ప్రార్థన చేస్తే దేవుడు నీకు నీ యొక్క సమస్యలు, భారాలు, బంధకాలు విడిపించి నిన్ను గొప్ప వెలుగుతో నింపి నిన్ను ఫలించే దేవుడు, ఫలింపచేసే దేవుడు నీతో ఉన్నాడు. కాబట్టి నువ్వు ప్రతి విషయంలోనూ ఫలిస్తావు కానీ ఫలింపకపోవడం అంటూ ఏమీ ఉండదు. ప్రియమైన వాళ్ళారా, దేవుణ్ణి విశ్వాసంతో నువ్వు ప్రార్థన చెయ్యి. నువ్వు చేస్తున్నావు, నువ్వు చేసావు కాబట్టి దేవుడు నీకు ఈ వాక్యాన్ని, ఈ యొక్క మాటని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా నీ స్థితి ఏదైనా కావచ్చు, నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నేను అభివృద్ధి చేస్తానంటున్నాడు, ఫలింపజేస్తానంటున్నాడు. కాబట్టి దేవునికి వేలాది స్తోత్రాలు చెల్లించుకుంటూ, కోట్ల కొలది స్తోత్రాలు చెల్లించుకుంటూ నువ్వు దేవుని సన్నిధిలో సాక్షిగా నిలబడాలి. తండ్రి, నేను సాక్షిగా నిలబడతానయ్యా, నన్ను ఫలింపు చేస్తానంటున్నావు, నన్ను ఫలింప చేయయ్యా. నా యొక్క నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న నా జీవితాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకున్నావు, నన్ను ప్రేమిస్తున్నావు, నన్ను ఈ రీతిగా ఫలింపజేస్తానంటున్నావు, నీకు వందనాలు చెల్లించుకుంటున్నానని నువ్వు కళ్ళు మూసుకుని ప్రార్థన చెయ్యి. ప్రార్థన చేసుకుందాం. దేవునికి వందనాలు. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ వాక్యము విని ప్రభా, గ్రహించి ప్రభా నాయన, విశ్వాసంతో నీ బిడ్డల ప్రభా నాయన ప్రార్థించుండగా ప్రభా యేసయ్య, వారి యొక్క ప్రార్థన ఆలకించండి ప్రభా. తండ్రి, వారు కళ్ళు మూసుకున్నారు ప్రభా నాయన. తండ్రి, వారి యొక్క సమస్యలను దూరం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా, వారిని ఫలింపజేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. నువ్వు ఎంతగానో ప్రేమిస్తున్నావు ప్రభా. తండ్రి, మేము ప్రేమించే విధానం చాలా తక్కువ తండ్రి నాయన. మేము మనుషులమయ్యా, నువ్వు దేవుడు అయ్యా తండ్రి. ఒక మట్టి పాత్రలమైన మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నావు తండ్రి. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభా పేరు పేరున ఆశీర్వదిస్తున్నావయ్యా, ఫలింపజేస్తున్నావయ్యా. వారి పాపాలను శాపాలను తొలగించి ప్రభా నాయన, వారిని ఉన్నత స్థితిలో ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord.